Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
దేఖో మున్నా, త్రిష and Usha ఇద్దరూ సెపరేట్ గా ఆస్తుల్ని పంచుకుంటేనే మనం అనుకున్న పని జరుగుతుంది.
మొన్న ఆ పని జరగాలంటే ఆసుపత్రిలో మాధవరావు ఉన్న రూమ్లోకి నువ్వు రాజ్ గెటప్లో మాత్రమే వెళ్ళగలవు.
<laughs> కరెక్ట్ బోల్తా హై. దేఖో మున్నా, నువ్వు రాజు గెటప్తో చోటుతో అక్కడికి వెళ్ళు, నేను డైరెక్ట్ గా అక్కడికి వస్తా హై.
Oh my God! You cheat!
Hey!
Hey! Usha! Help! Raj! Trisha!
Hey, హట్ జాओ, హట్ జాओ. రే మున్నా, రే రే మున్నా, రే చోటు, ఎక్కడున్నావు బే?
మున్నా, మున్నా,
Savitramma, మీ అబ్బాయి పడిపోయాడు.
ఏంట్రా అలా చూస్తున్నావు? ఏ రాజు మీద అయితే నువ్వు పగబట్టావో ఆ రాజు వాళ్ళు వెళ్ళారా ఇది? రే, నీకు తగిలిన ఈ చిన్న దెబ్బ చూసి వాళ్ళెంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారా. బిడ్డను రక్షించుకోవాలని వాడు పడిన తపన చూసి నా దిల్ కరిగిపోయిందిరా. వాళ్ళ తల్లిదండ్రులు కదరా, దేవతలు.
రే మున్నా, ఒక్కటి మాత్రం నిజంరా, ఎంతకాలం దందాలు వసూళ్ళు మోసాలు చేశాం. ఫుల్గా పైసలుంటే అదే లైఫ్ అనుకున్నాం. కానీ తల్లి తండ్రి లేని జీవితం వేస్ట్ రా.
సావిత్రి, సావిత్రి, ఇట్రా.
ఆ వస్తున్నానండి.
ఇవాళ మన అబ్బాయి రాజా పుట్టినరోజే. అబ్బా, పుట్టినరోజు అంటే చాలు ఇక గారెలు పాయసమేనా?
మీకు ఇష్టం లేకపోతే తినొద్దు, వాడికి ఇష్టం అని చేశాను.
ఈ చైన్ ఎలా ఉందో చెప్పు.
బంగారంలా ఉంది,
బంగారం బంగారం లాగా పోతే నీ మొహంలో ఉంటుందా? వాడికి ఎలా ఉంటుందో చెప్పు.
చాలా బాగుంటుందండి.
ఇది
తెలుసులేండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్. ప్రతి పుట్టినరోజుకి మీకు వాడు, వాడికి మీరు కడుతూనే ఉన్నారుగా.
అబ్బా, నీ చిన్ని బుర్రలో ఎన్ని విషయాలు దాచేవే.
బాబుకండి ఇది, మీకోసం కాదు.
ఉండు, అది సరే గాని వాళ్ళు లేచాడేమో చూద్దాం పదా.
నమస్తే సార్.
ఇంకా లేవలేదా వాడు? రాజా, బాబు రాజా,
రాజా,
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే.
ఒరే ఫ్రెండు, నువ్వు కొడుకువి నేను తండ్రిని అయినా మరిద్దరం తండ్రి కొడుకులం కామురా, బెస్ట్ ఫ్రెండ్స్వి.
మీ నాన్న ఇచ్చిన డబ్బులు పోగు చేసి నీకోసం కొన్నాను, నచ్చిందా చూడు. బాబు, నా ఆయుష్ కూడా పోసుకుని వందేళ్లు చల్లగా బ్రతకాలి రాజా.
నీ స్వార్థమే, నా ఆయుష్ కూడా పోసుకుని రెండు వందలేళ్ళు హాయిగా బతకాలి.
రే చోటు, మనిషికి దేవుడు అవసరం ఉందో లేదో గాని అమ్మా నాన్నల అవసరం మాత్రం ఉందిరా.
అసలు ఏం జరిగిందిరా?
నిన్న జరిగిన దానికి మదర్ దగ్గర త్రిష వాళ్ళు షాక్లో ఉన్నారు. అందుకే రాత్రంతా హాస్పిటల్లో ఉన్నాను.
ఇప్పుడు ఎలా ఉందిరా?
పర్లేదు, బానే ఉంది. నువ్వు వెళ్ళి హాస్పిటల్లో ఉండు, నేను ఫ్రెష్ వచ్చేస్తా. ఓకే?
అలాగే.
నా ఇంటికి వచ్చి నా కొడుకునే.
నాన్న, నేను రాజాని. వీడు బాంబే నుంచి వచ్చిన కేడిగాడు. అవునండి, భయ్యా చెప్పింది నిజం. భయ్యానా? ఎవట్రా నీకు భయ్యా?
రాజా, వాడిని తిరిగి కొట్టలేక కాదు, మీ అమ్మ నాన్న చూపించిన ప్రేమతో వాడు మారాడు, మనిషి అయ్యాడు. మళ్ళీ వాడిని రెచ్చగొట్టి మృగంగా మార్చద్దు.
వీడా? వీడు మారడమా? మారాను. అమ్మ నా మెడలో వేసిన ఈ చైను, నాన్న కట్టిన ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్, వీళ్ళు చూపిస్తున్న ప్రేమ నన్ను పూర్తిగా మార్చేశాయి. ఇన్నేళ్లు తల్లిదండ్రులు లేక బొంబాయిలో మాఫియా గుండాల మధ్య తిరిగిన నాకు బ్రతుకంటే ఏంటో చూపించారు. జరిగిందేంటో చెప్తాను. నన్ను అసలు పిలిపించింది నీ అడ్డు తొలగించి త్రిషావాల కంపెనీని నాశనం చేయడానికి. ఇది నిజం. ఆ గోపాలరావు వాళ్ళు మీ కుటుంబానికి కూడా అన్యాయం చేశారు కాబట్టి తను నాతో చేతులు కలిపితే వాళ్ళ ఆట కట్టించి మీ కుటుంబం రుణం తీర్చుకుంటాను. ఇంకా నా మీద నమ్మకం కుదరకపోతే ఇదిగో కాల్చు, నన్ను కాల్చు, కాల్చేయి.
నువ్వు కాల్చలేవురా, ఎందుకంటే అతని మాటల్లో నిజాయితీ ఉంది. మనం కోరుకుంటున్నది కూడా త్రిష వాళ్ళ కంపెనీని నిలబెట్టడమే కాబట్టి మీ ఇద్దరు ఒకటైతే మనం అనుకున్న సాధించవచ్చు. ఈ దెబ్బతో ఆ గోపాలరావు అండ్ కంపెనీ.
ధనాధన్ ఫటాఫట్, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
సక్సేనా, నా నిశ్శబ్ద తుపాకీకి పనిపెట్టొద్దు.
అది కాదు లాలా.
రెండోసారి కూడా మాధవ్ రావని ధ్యానంలోకి పంపలేకపోయారు. ఇది చిన్న ప్రాజెక్ట్ అనుకుంటున్నావా? రెండు వేలు రెండు వేల కోట్ల ప్రాజెక్ట్. నేను రేపే హైదరాబాద్ వస్తున్నాను.
రండమ్మా, ఇవాళ మనకు పండగ రోజు. మన మధ్య ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి.
అవును అంకుల్.
ఇక నుంచి మనకంతా శుభమే. అదిగో అక్కడ ఆ ఇద్దరు మీ ఇద్దరి కోసం చెరువు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వెళ్ళండి. ఏమే, ఎలాగా స్వీట్ చేస్తున్నావు గనక ఆ చేత్తోటే వేడి వేడి పకోడీలు కూడా చేయి. రుచిగా.
రుచిగా ఉండాలంటే మీరే వండాలి.
నేనా?
తుమ్ రుచిగా బనాయిగా, హమ్ శుచిగా ఖాయిగా.
కాయగా మోహన్ చూడు.
ఉషా, నా గతం తెలుసు కూడా నన్ను క్షమించి మీలో ఒకటిగా చేర్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇది నా పుట్టినరోజు.
చెడు నుంచి మంచిగా మారావు, అంతకన్నా నాకు కావాల్సిందేముంది?
ఆ.
ఆ. మ్మ్. ఆ.
వద్దురా.
ఏరా ఏమైంది?
ఏం లేదురా, అందరం ఉన్నాం. ఈ టైంలో బాలు కూడా ఉంటే ఇంచక ఎంత బాగుండేదో.
ఎంతకాలం అందరు నీ గురించి చెప్తుంటే నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను.
ఏమని?
నువ్వు పెద్ద ఎదవని.
ఎంతైనా మనిద్దరం బెదరసం కదా.
నీది నిత్తును, నాది నేను తింటాను.
అలాగే.
వచ్చేసా.
ఎందుకు వచ్చావు?
ఎందుకు
రాజుని గ్రీట్ చేయడానికి వచ్చా. మీరు మీ ఇంటికి భోజనానికి పిలవపోయినా వచ్చేసా. ఫ్లవర్ బొకే తీసుకొని.
खाने के लिए तेरे को कौन बुलाया रे?
ఏంటి సార్ ఇటు మాట్లాడేది?
ఎవడరమ్మన్నాడు అంటున్నాడు.
ఏంటమ్మా మీ అమ్మ కొడితే ఏడుస్తున్నావా?
అమ్మ కొట్టింది.
మీ అమ్మ కొడితే నేను ఎప్పుడన్నా ఏడ్చాను రా? తిరగబడాలరా. Oh, many many happy returns of the day.
Thank you uncle.
God bless you. <laughs> చూసారా సార్, కాలనీలో ఒక్కడు వచ్చాడండి. మీరు పిలవకపోయినా సరే నేను వచ్చి మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందపరిచానో కదా. <laughs> ఏంటి రాస్, ఇప్పుడేగా మీ చేతిలో బొకే పెట్టాను, ఏమైంది?
బొకేనా? నాకెప్పుడు ఇచ్చావు?
నాకెప్పుడు ఇచ్చానంటావేంటయ్యా? వంద రూపాయల బొకే నీ చేతికిస్తే.
Sorry, wrong number.
Wrong నంబరా?
Wrong person.
Wrong person అంటాడేంటి?
वो पहले आया जनक जनक रे, दूसरा बार आया पायल बजे रे, उधर देखो रे.
కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు.
మూర్చపోయాడా?
పోయాడా? అయ్యో, వంట చేయకుండానే పోయాడే.
నాయుడమ్మా, ఒకసారి నోడు చూడు, నువ్వు కూడా పోతావు.
ఆంటీ,
ఇదేమిటి ఇద్దరు ఒక్కలా ఉన్నారు?
ఇద్దరు ఒక్కలా లేరు, ఒకేలా ఇద్దరు ఉన్నారు.
మీరేం కంగారు పడకండి, మీ ఆయన లాంటి కూడా ఎక్కడ ఉండే ఉంటాడా?
అయితే ఈయన పోయినా పర్వాలేదు, ఆయన చేసుకో.
నాయుడమ్మా జా గలే లజ్జ.
ఏంటంటాడు?
వెళ్ళి తగులుకోమంటున్నాడా?
ఏంటి?
నీకు బర్త్డే గిఫ్ట్ ఇద్దామని.
ఇచ్చే ఇచ్చే. ఏంటది? సరిగ్గా ఇవ్వు.
నువ్వు సరిగ్గా ప్రేమిస్తే సరిగ్గా ఇస్తా.
అంటే?
మిగతా పనులని మానేసి నా చుట్టే త్రిష త్రిష అని తిరగాలి.
అంతేనా? త్రిష.